నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో పిల్లనాయళ్ళు ఎవరైతే ఉన్నారో, పిల్లలు ఎవరైతే ఉన్నారో స్కూలుకు వెళుతూ ఉన్నారంటే చదువుకుంటూ ఉన్నారని చెప్పేసి తల్లిదండ్రులు భావిస్తూ ఉన్నారు. కానీ స్కూళ్ళల్లోనే వీళ్ళు గ్యాంగులుగా ఏర్పడి మనం చూసుకుంటే గొడవలకైతే దిగుతూ ఉన్నారన్నమాట. ఇటీవల కూడా చాలా సంఘటనలు జరిగాయి. అలాగే ఇంతకుముందు జరిగిన సంఘటనలో మనం చూసుకుంటే ఒక పిల్లవాడికి మనం చూసుకుంటే కంటి చూపు కూడా పోయిందనమాట. అంత ఘోరంగా అయితే కొట్టుకుంటూ ఉన్నారు. ఇలా కొట్టుకుంటూ ఉన్నా సరే కానీ కొంతమంది ఏమాత్రం టీచర్లు కానీ లేకపోతే అధికారులు ఎవరైతే ఉన్నారో పట్టించుకోవడం లేదని చెప్పేసి తెలుస్తూ ఉంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆల్ అయ్యూన్ ప్రాంతంలోని హై స్కూల్ విద్యార్థుల మధ్య ఒక చిన్న వాగ్వాదం మనం చూసుకుంటే పెద్ద గొడవకు దారితీసిందని చెప్పేసి, దీంతో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఒకరిపైన ఒకరు దాడి చేసుకున్నారని చెప్పేసి, అలాగే ఈ యొక్క గొడవలో మనం చూసుకుంటే పలువురు విద్యార్థులకు గాయాలయ్యాయని చెప్పేసి, అలాగే సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. గొడవ గురించి తల్లిదండ్రులు ఆందోళన చెంది పోలీసులకైతే సమాచారం అందించడం జరిగింది. అలాగే పోలీసు సిబ్బంది మరియు పెట్రోలింగ్ యూనిట్లు సంఘటనా స్థలానికి చేరుకుని ఆ యొక్క గొడవనైతే ఆపడం జరిగిందన్నమాట. తక్షణ సహాయం అందించడానికి పారామెడికల్ సిబ్బంది కూడా సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. అలాగే యొక్క గొడవకు గల కారణాన్ని గుర్తించడానికి, అలాగే యొక్క గొడవలో పాల్గొన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గుర్తించడానికి కూడా ప్రస్తుతం అయితే దర్యాప్తు జరుగుతూ ఉంది. పోలీసులు రాగానే కొట్టుకుంటూ ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నం చేయడం జరిగింది. పోలీసులు కొంతమందిని పట్టుకుంటే మరికొంతమంది పారిపోవడం జరిగింది. పారిపోయిన వారిని కూడా మేము పట్టుకొని దర్యాప్తు చేస్తామని చెప్పేసి పోలీసులు వెల్లడిస్తూ ఉన్నారు. ప్రస్తుతం పాఠశాల దగ్గరికి వెళుతూ ఉన్న, ఇలాంటి జమ్మియాల దగ్గరికి కానీ ఎక్కడికైనా వెళుతూ ఉన్నా మన భారతీయులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొంతమంది పిల్లనాయాలు ఎవరైతే ఉన్నారో గ్రూపులుగా ఏర్పడి సాయంత్రం వేళల్లో స్కూళ్ళల్లో మనం చూసుకుంటే ఇలా గొడవలకు దిగుతూ ఉన్నారు. వాళ్ళ గొడవ పన్నా సరే కానీ కొట్టుకొని కింద మీద పడిపోతూ ఉన్నా సరే కానీ మన భారతీయులు అయితే పట్టించుకోవద్దండి. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళినామంటే కానీ ఒక భారతీయ వ్యక్తి వచ్చాడని చెప్పేసి ఆ గొడవకు భారతీయ వ్యక్తి అని చెప్పేసి మన మీదే తిరిగి కేసు పెట్టే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.